జమ్మూ కాశ్మీర్లో పెహల్గాం ఉగ్రదాడి అనంతరం మన భారత ప్రభుత్వం ఆపరేషన్ సింధూర్ నిర్వహించి ఉగ్రవాదులను మట్టుపెట్టిన సందర్భంగా ఆపరేషన్ సింధూర్ భారత సాయుధ దళాల సూచకంగా తిరంగా యాత్ర శుక్రవారం మన మహమ్మదాబాద్ మండల అధ్యక్షులు ముసా నరసింహ ఆధ్వర్యంలో మండలంలోని జూలపల్లి గ్రామం నుండి ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభం నంచర్ల, గాదిరియాల మీదుగా మహమ్మదాబాద్ గ్రామంలో ముగిసింది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా అధ్యక్షులు డాక్టర్ రాజశేఖర్ రెడ్డి, రాష్ట్ర సీనియర్ నాయకులు గిరమౌని శ్రీనివాసులు పాల్గొన్నారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి జిల్లా అధ్యక్షులు మాట్లాడుతూ భారత్ సాధించినటువంటి విజయాన్ని ఆపరేషన్ సింధు ఆడవాళ్ల సింధూరం తుడిచినటువంటి ఉగ్రదాడులపై సాధించిన విజయాన్ని కొనియాడడం జరిగింది. దేశంపై కన్ను వేస్తే ఏ దేశానికైనా ఇదే గతి పడుతుంది. ఉగ్రవాదులను, ఉగ్రవాదాన్ని ప్రోత్సహించే ఏ దేశాన్ని అయినా కూడా ప్రపంచ పటంలో లేకుండా చేసే సామర్థ్యం మన దేశానికి ఉందని గర్వంగా మన దేశం బలపడింది అని చెప్పారు. సైనికులకు భరోసాగా ఈ ర్యాలీ నిర్వహించడం జరిగిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో గండీడ్ మండల అధ్యక్షులు విజయ్ కుమార్ రెడ్డి, కులచర్ల అధ్యక్షులు వెంకటేష్, మండలంలోని పవన్ కుమార్, శ్రీనివాసులు, రాజు, అన్ని గ్రామాల దేశ భక్తులు, యువజన సంఘాల నాయకులు, యువకులు పార్టీలకు అతీతంగా మన తిరంగా జెండాతో పాల్గొని విజయవంతం చేయడం జరిగింది.
దేశంలో ఒక ముఖ్యమైనటువంటి యొక్క రణరంగాన్ని మనం సృష్టించి పాకిస్తాన్ యొక్క అస్తిత్వాన్ని దెబ్బకొట్టి ఈరోజు మనము ఒక శౌర్యులుగా, వీరునిగా ఈరోజు ముందుకు వస్తున్నటువంటి మన యొక్క సైనికులను వాళ్ళ యొక్క అభినందనలు తెలియజేసుకుంటూ ఈరోజు మనం తిరంగా ర్యాలీ వాళ్ళ సపోర్టింగ్గా దేశం మొత్తంగా తిరంగా ర్యాలీని మనం నిర్వహిస్తున్నాం. ఈరోజు మనం చూస్తున్నాం, భారతదేశంలో అనేక రకాలైనటువంటి సమస్యలు వస్తున్నప్పటికీ ఈరోజు ఎక్స్టర్నల్ సరిహద్దులో పాకిస్తాన్ యొక్క తీవ్రవాదం ఏదైతే ఉన్నదో మన.